నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ ప్రభుత్వంలో దాదాపుగా నంబర్ టూగా ఉన్న, అంటే మంత్రిగా, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మన ఐదేళ్ళు కూడా ఆ కుటుంబం అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, వారి కుమారుడు మిథున్ రెడ్డి గారు చాలా కీలకంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు. మరి రాయలసీమ జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చేసిందే శాసనం. మరి ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో అంటే ఆంధ్ర ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సొంత జిల్లా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా అదే జిల్లా, సొంత జిల్లా, ఇద్దరు కూడా క్లాస్మేట్స్. మరి ఆ చిత్తూరు జిల్లా మీదే పూర్తిగా కేంద్రీకృతం చేశారు రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు మంత్రిగా ఉన్నారు. మరి వైసీపీ గవర్నమెంట్ చాలా కీలకమైన శాఖలు, కీలకమైన వ్యక్తిగా ఉన్నారు పెద్దిరెడ్డి. ప్రభుత్వం మారింది, కూటమి అధికారంలోకి వచ్చింది. ఇప్పుడిప్పుడే పెద్దిరెడ్డి ఏమేమైతే భూములు ఆక్రమించారో అటవీ సంపదకి అడ్డు తగులుతూ ఆక్రమణలో నిమగ్నమై ఉన్నారో పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి పైన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తీవ్రంగా స్పందించారని తెలుస్తుంది. మరి ఈవేళ తెలుగుదేశం పార్టీ మీడియాలో పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి చే ఆక్రమించిన పదుల ఎకరాల భూములు సర్వే నంబర్తో సహా ప్రచురించారు. ఏ ప్రాంతాల్లో, ఏ మండలంలో ఎన్ని ఎకరాలు ఆక్రమించారు, అటవీ సంపదకి అడ్డు తగిలారు, పెద్దిరెడ్డి అరాచకాలపైన ప్రభుత్వం దృష్టి పెట్టాలి, ఈ అరాచక శక్తులపైన ప్రభుత్వం ఉక్కుపాదం మోపాలనేది మరి వేళ తెలుగుదేశం అనుకూల మీడియా సారాంశంగా కథనాలు ప్రచురితమయ్యాయి. మరి ఈ కథనాలపై స్పందించిన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ మరియు పర్యాటక శాఖ మంత్రి, పర్యావరణం, పర్యాటక ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు చూస్తున్నారు. దీనిపైన తీవ్రంగా స్పందించారు. అధికారుల్ని ఆదేశించినట్టు కూడా తెలుస్తుంది. ఏమైతే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి పైన భూ ఆక్రమణకు సంబంధించి ఆరోపణలు వచ్చాయో వాటి మీద సమగ్రమైన నివేదిక ఇవ్వాలి, సమగ్రంగా రిపోర్టు రెండు మూడు రోజులు అందించాలి, కఠినంగా వ్యవహరించాలి, అధికారులు ఎవరు కూడా నిర్లిప్తతో ఉండవద్దు అని సాక్షాత్తు ఆ శాఖ మంత్రి, అటవీ పర్యావరణ శాఖలు చూసే మంత్రిగా, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు అధికారులు ఆదేశించిన తీరు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో చర్చకు దారితీస్తుంది. మరి వన్ బై వన్ వైఎస్ఆర్సీపీలో జగన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చుట్టూ ఉన్న కీలకమైన నాయకుల్ని ఒక రాజకీయ వ్యూహంతో ఒకరినొకరును ఆ పార్టీ నుంచి బయటకు వెళ్ళేలా ఇప్పటికే వ్యూహాలు రూపొందించి చాప కింద నీరులాగా అమలు చేస్తున్నారని కూడా విమర్శలు వినిపిస్తున్న నేపథ్యంలో ఒక పక్క విజయసాయిరెడ్డి గారు బయటకు వెళ్ళారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉన్న పెద్దిరెడ్డి కుటుంబం, మరి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డిని ఇప్పుడు ఈ భూ ఆక్రమణ కేసులో ఆధారాలతో సహా నిరూపించి కట్టడి చేయాలని కూటమి ప్రభుత్వం రంగంలో దిగింది. ఒకవేళ పెద్దిరెడ్డిపై వచ్చిన ఆరోపణలు వాస్తవం అయితే పెద్దిరెడ్డి కూడా జైలుకి వెళ్ళే అవకాశం లేకపోలేదు. మరి ఆ దిశగా ప్రభుత్వ అధికారులు కూడా ఆధారాలను సేకరించే పనిలో ఉన్నారు. మరి ఇలా కీలకమైన వ్యక్తుల్ని వైసీపీకి దూరం చేసి క్షేత్రస్థాయిలో వైఎస్ఆర్సీపీ పని అయిపోయిందనేలా రాజకీయ వ్యూహాలు ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రత్యేకంగా పదును పెట్టి వ్యవహరిస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలోనే మంత్రి పవన్ కళ్యాణ్ గారుగా స్పందించారు, అధికారులను ఆదేశించారు. మరి ఈ వ్యవహారం ఎన్ని రోజుల్లో ఎండ్ అవుతుంది, ఈ భూ ఆక్రమణకు సంబంధించిన కేసుల్లో ఇంకా వాటి తర్వాత ఇంకెన్ని కేసులు బయటికి తోడతారో, మరి ఎన్ని కేసులు ఇంక వెలుగులో తీసుకొస్తారో, మరి ఆ కేసుల్లో పెద్దిరెడ్డి పాత్ర ఏ మేరకు డైరెక్ట్గా ఉంటుందా ఇండైరెక్ట్గా ఉంటుందా అనేది మరి అధికారులు చేసే ఎంక్వైరీని బట్టి ఉంటుంది. ఏదేమైనా పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి చిత్తూరు జిల్లాలో చేసిన గత ఐదేళ్లలో చేసిన అరాచకాలపైన కూటమి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి కేంద్రీకరించినట్టు కూడా స్పష్టమవుతుంది. మరి రానున్న రోజుల్లో పెద్దిరెడ్డి పుంగనూరు నియోజకవర్గాన్ని ప్రజలతో ఉంటారా, లేదంటే ఈ ఆరోపణలు వాస్తవం అయితే జైలుకి వెళ్ళే అవకాశం ఉందా అని కూడా ప్రశ్న ఉత్పన్నమవుతుంది. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితే చాలా శరవేగంగానే స్పందించారు, అధికారులను అప్రమత్తం చేశారు. ఎక్కడెక్కడ ఏ సర్వే నంబర్లో ఎంతెంత పెద్దిరెడ్డి ఆక్రమించాడు, దానికి సంబంధించిన సమగ్ర రిపోర్ట్ ఇవ్వాలని కూడా ఆదేశించడం జరిగింది. మరి ఇదే వేగవంతంగా జరిగితే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి పరిస్థితి నూతిలో పడిన పరిస్థితి సామెత ఏమవుతుందో అలాంటి పరిస్థితే కనిపించే అవకాశం ఉంది. ఏదేమైనా పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డికి ప్రస్తుతం కష్టకాలం స్టార్ట్ అయిందని చెప్పి అనుకోవాలి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.